హాయ్ మిత్రమా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మూడో క్లాస్ పాపకి అయితే బోట్ నెక్ బ్లౌజ్ అయితే కుట్టాను. ఇంకా సైడ్ ఫినిషింగ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసరికి లేస్ వేయాలి దీనికి, అందుకనేసి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడు నేను ఇంతవరకు ఇంట్లోనే అయితే కుట్టాను. అక్కడ వచ్చేసరికి చీకటిగా ఉంది, కనిపించట్లేదు సరిగ్గా, అందుకనేసి నేను బయటన పెట్టుకున్నాను అనమాట. సో బయట పెట్టుకొని ఇప్పుడు వచ్చేసరికి అగోండి లేస్ కూడా సేమ్ అందులో కలర్ అయితే నేనైతే కుడుతున్నాను. ఆ డిజైన్ ఎలా వచ్చిందో బోట్ నెక్ అలాగే సేమ్ అలాగైతే కుడుతున్నాను మొత్తం అంతాను. ఇంకొచ్చేసరికి హ్యాండ్స్ అయితే బుట్ట హ్యాండ్స్ పెట్టాను, బ్యాక్ రౌండ్గా పెట్టాను అనమాట. హుక్స్ పట్టి కాజా, అదే హుక్స్ కాజా వేసుకోవడానికి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఈ చిన్న అమ్మాయికి అయితే ఓన్లీ నేను దీనికైతే నేనైతే దీనికైతే డిజైన్ చేశాను అనమాట. అంటే ఫస్ట్ టైం అంటే చిన్న పాప కదా, తనకి నేను కూడా అంత చిన్న అమ్మాయికి కుట్టడం ఇదే ఫస్ట్ టైం కూడాను. సో కొంచెం మా పాపకు కూడా ఎప్పుడు నేను బ్లౌజులు ఏం కుట్టలేదు, తర్వాత కుట్టాను అనమాట. కొంచెం పెద్దగా అయితే కుడతాం కానీ మరి చిన్న అమ్మాయి కదా, థర్డ్ క్లాస్ పాప అంటే చాలా చిన్నగా ఉంటుంది అన్నమాట. సో తనకైతే నేను కొంచెం వాళ్ళ మమ్మీ కొంచెం లూజ్ పెట్టి చక్కగా పొడుగ్గా పెట్టి కుట్టమన్నారన్నమాట. సో అయితే ఈ విధంగా అయితే కుడతాను అని చెప్పాను. సో పూర్తిగా చూడండి బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో, నేను ఎక్కడెక్కడ లేస్ పెట్టి కుడుతున్నాను అనేది వీడియోలో వస్తుంది చూడండి. మొత్తం అంతా కుట్టాను, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ కూడా సంతోషపడుతుంది అన్నమాట. సో ఈ బ్లౌజ్ చూసి, సో కస్టమర్ల సంతోషం మనకి సంతోషమే కదా. సో తను కూడా అంతకుముందు ఫస్ట్ నా దగ్గరే నేర్చుకుందన్నమాట ఆ అమ్మాయి. ఒక వన్ మంత్ అయితే వచ్చింది ఫస్ట్, ఇంకా తర్వాత రాలేదు, పండగ తర్వాత కూడా వస్తానన్నమాట ట్రైనింగ్కి. సో ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఇక బయటనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను, కానీ ఎండ వస్తుంది, ఎండగా ఉన్నది బయటనంతాను, కానీ మనకి తప్పదు కదా. ఇంకా ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ మాట, సో అందుకనేసే ఇది ఇచ్చేయాలన్నమాట. అందుకనేసే నేను కొంచెం ఫాస్ట్గా అయితే కుడుతున్నాను. ఇంకా అయితే ఈ వీడియో పూర్తిగా అయితే తీయలేకపోయాను, కానీ ఇంకా నెక్స్ట్ అయితే మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మనకి కొంచెం నేను ఇలా సెట్ చేసుకున్నాను, ఇంకా ఇలా సెట్ చేసుకున్నాను కదా. ఇక వచ్చేసరికి ఇక్కడ లైటింగ్ కూడా చాలా బాగా వస్తుంది, చూసారా, బాగా వస్తుంది. ఎండ వచ్చింది కానీ కాసేపు పోతే ఇంకా ఆ ఎండ కూడా పోతుంది. అప్పుడైతే నేను మొత్తం మోడల్స్ కానీ బ్లౌజులు ఫస్ట్ నుంచి అయితే నేను చెప్తాను. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, సో కుట్లు కూడా కుట్టడం కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇన్ని వీడియోలు తీస్తున్నాను కానీ ఇంట్లోని రావట్లేదు ఫ్రెండ్స్ బాగాను. సో అప్పుడు వేరే దగ్గర ఉండేవాళ్ళం కదా, అక్కడైతే బాగా వచ్చేవి షాప్లో గట్టా.
వెలుగు అది బాగుండేది. సో మెయిన్ మనకైతే వెలుగు అనేది ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా ఉంటేనే మనం యూట్యూబ్లోని వీడియోస్ అయితే తీయడానికి బాగుంటుంది, మంచి వీడియోస్ తీయడానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఎక్కువ వెలుగు ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసరికి బోట్ నెక్ చుట్టూ మొత్తం అంతా కుట్టేశాను చూడండి, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట. ఇదైతే మామూలుగా ఈ శారీస్ అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉన్నది కదా, ఇది మామూలుగా ఎప్పుడో వచ్చిన శారీలేండి, ఓల్డ్ శారీ టైప్లోనే, అంతేమి పట్టు టైప్ ఏం కట్ట కాదు, కొంచెం మెత్తగా ఉంటుంది కానీ కొంచెం బరువుగా ఉంటుంది. ఆ పాపకి ఎలా కడతారేమో తెలియదు కానీ. సో బ్యాక్ వైపు అయితే రౌండ్ పెట్టాను, ఫ్రంట్ అయితే ఫ్రిల్స్ కట్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇంకొచ్చేసరికి చివరి వరకు అయితే మళ్ళీ డబుల్ వేసుకొని కుట్టుకున్నాను. మొత్తం హ్యాండ్స్ వచ్చేసరికి చూడండి, బుట్ట హ్యాండ్స్ ఫ్రంట్ వస్తుంది చూడండి. ఇది బ్యాక్ వైపు ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి. అక్కడ వచ్చేసరికి హుక్స్ అయినా వేసుకోవచ్చు, తాడులైనా పెట్టుకోవచ్చు అన్నమాట. అలాగా మీకు కొంచెం ఇంకా దగ్గర కనిపిస్తుందా? బాగానే కనిపిస్తుంది కదా. సో అంటే సన్నపు లేసే వేసాను, సన్నంగా ఉన్నది. ఇప్పుడు వచ్చేసరికి హ్యా ఫ్రంట్ వైపు వేస్తాను, బ్యాక్ వైపు పైన వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ కింద వైపు కూడా వేస్తేనే నీట్గా మొత్తం అంతా కనిపిస్తుంది. వచ్చేసరికి తాడు మీద చూసారు కదా, పట్లంగా గోల్డ్ కలర్ది, పైది బ్లౌజ్ మాట. ఇది వచ్చేసరికి నేను పొడుగు వెడల్పు కోసం తీసుకున్నాను, కానీ అంతవరకు పెట్టలేదు. ఆ అంచుని చూసారా, ఆ అంచు వరకు పొడుగు అయితే పెట్టుకున్నాను. జస్ట్ లూజ్ కోసం నేను పట్లంగా జాకెట్ అయితే అడిగానమాట. సో జాకెట్ అయితే ఇచ్చారు. అయితే హ్యాండ్స్ లూజ్ అవి తెలుసుకోవాలి కదా కొంచెం. ఇందులో వచ్చేసరికి ఆ బ్లౌజ్లో చిన్న లూజే ఉందన్నమాట, అంటే చిన్న హ్యాండ్స్ అన్నమాట అవి ఆ బ్లౌజ్ది. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇటువైపు కూడా ఫ్రంట్ వైపు అయితే నేను ఫ్రిల్స్ కట్ పెట్టానమాట. అగోండి అక్కడి నుంచి మళ్ళీ కింద వైపు కూడా కొంచెం ఎక్కువ ఉంచుకోలేదు, అంటే కొంచెమే పెట్టాను. సైడ్కి ఖర్చుల్లోకి పోద్ది కదా, ఖర్చుల్లోకి కొంచెం ఉంచేసి మిగతా అయితే ఇక్కడి నుంచి కింద వైపు మొత్తం అంతా స్టిచ్ చేసుకొని, ఏ లేస్ అయినా మనకు నచ్చిన లేసు, కానీ ఈ లేస్ అయితే ఆవిడ వేయమన్నారన్నమాట. సో కస్టమర్లు వేయమను లేస్ వేసాను. గోల్డ్ కలర్ లేస్ అయితే తెద్దాం అనుకున్నాను, కానీ ఇది వచ్చేసరికి రెండు కలిపేసి అయితే ఉన్నది, బాగుంది కదా అనేసి ఇంకా అలా వేస్తుంది అనమాట. అంతకుముందు నేను బుక్ చేశాను ఫ్రెండ్స్, ఇవి ఇవి ఈ లేసులన్నీ ఒకే సెట్ దగ్గర ఎన్ని మొత్తం పన్నెండు వచ్చినాయి అన్నమాట. అందులో పన్నెండు కొంచెం తక్కువ రేటుకే వచ్చినాయిలేండి, అంత ఎక్కువ పడలేదు. కానీ ఎక్కువ అంత ఏం రేట్ పడలేదు. ఇక్కడ వచ్చేసరికి చూసారా, బ్యాక్ వైపు అయితే బాగా కనిపిస్తుంది కదా మీకు ఇప్పుడు. ఇంకోండి బ్యాక్ సైడ్ అయితే ఇలా డాట్స్ వేసాను. అక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేసి చెప్తున్నాను మీకు. సో ఆల్ కలర్స్ అయితే లేస్ అయితే ఎక్కువ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి అగండి ఫ్రంట్ ఫ్రిల్స్ కట్ అయితే పాపకి, చిన్న పాప అయినా మామూలుగా పెట్టేశాను, ఎప్పటికైనా పనికొస్తుంది కదా, కొంచెం లూజ్ పెట్టేసి కుట్టేసి ఉంచితే వాళ్ళకి పెద్దయినా పనికొస్తుంది అనేసి. ఇంకా ఏవైనా ఫంక్షన్స్కి, స్కూల్లో టీచర్స్ డేస్కి అన్నిటికీ వేసుకోవచ్చు కదా, వేయచ్చు కదా అనేసి ఇంకా ఈ టైప్లో అయితే కుడుతున్నాను. ఎలా ఉందో చూడండి, పూర్తిగా చూసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే ఎక్కువ మామూలుగా అక్కడ బయటనైతే చాలా బస్సులు మాకు ఎక్కువ గోల గోలగా ఉంటుంది, ఇక వీడియోస్ తీయడం చాలా కష్టమైపోతుంది. ఇంకా బయటనైతే అందుకే వాయిస్ రికార్డింగ్ ఇద్దామని వాయిస్ రికార్డింగ్ అయితే ఇస్తున్నాను. ఇది కూడా నాకు చాలా కష్టమవుతుంది, ఒక వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలంటే ఎంత కష్టం తెలుసా ఫ్రెండ్స్. ఇక మీకు వీడియోలు తెలిసిన వాళ్ళకి మీకే తెలుస్తుంది, తీసిన వాళ్ళకి దానికి వాయిస్ రికార్డింగ్ ఇచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ చూసారా, ఇక్కడ చిన్నది అక్కడ పోగు ఇలా లెగిసి ఉన్నదని అది తీసాను. పై వైపు అయితే కింద వైపు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే అంచు ఉంచుకున్నాను ఫ్రెండ్స్, కింద వైపు కొంచెం అంచు ఉంచుకొని దానికి లోపట లైనింగ్ వేసాను. పై వైపు వచ్చేసరికి లెంత్ ఎక్కువ తీసుకున్నాను. లెంత్ తీసుకొని అక్కడి నుంచి కుచ్చులు పక్క పక్క నుంచి ఎలా పెట్టేసుకొని వచ్చేసాను. చూడండి ఇప్పుడు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అది వచ్చేసరికి ఇంకో మా పక్కింటి ఆవిడే వచ్చి చూసారన్నమాట బ్లౌజు, చాలా బాగుందిరా చిన్న అమ్మాయికి కూడా బాగా కుట్టావు అనేసి, బాగుంది అనేసి అంటున్నది ఆవిడ. చెప్పింది మాట. ఇప్పుడే వచ్చింది, నేను తీసే ముందు వచ్చి నేను అన్నీ అరేంజ్ చేసుకుంటే ఇక్కడ వచ్చేసరికి అన్నది తను, ఆవిడ అన్నారు ఇక్కడ నీకు కొంచెం గొడవగా ఉన్నది కదా అంత బయటన, నువ్వు మైక్ కొనుక్కో, మైక్ సెట్ చేసుకుంటే వాయిస్ ఇవ్వడానికి బాగుంటుంది అనేసి మాట ఆవిడ కూడా సజెషన్ చేసింది మాట మనకి. వాళ్ళు కూడా మనకి సబ్స్క్రైబరే చేశారు. సో ఇప్పుడు పై వైపు అయితే కుట్టుకున్నాను, కింద వైపు కూడా కుట్టాను ఫ్రెండ్స్. బాగా మళ్ళీ ఒక అంటే ఒక లైన్ కుట్టి ఇంకో లైన్ కుట్టకపోయామనుకోండి, తర్వాత ఎప్పుడైనా ఊడిపోవడానికి ఇదిగా ఉంటుంది. ఇంకా మనం రెండు కుట్టు వేసుకుంటే పై వైపు లేసు ఒకవైపు లేకుండా ఉంటుంది. సో ఏంటంటే పూర్తిగా కుట్టేసాను అంతాను. చూసారాగండి బుట్ట, ఈ బుట్ట ఏమంటారు చెప్పండి మిత్రమా? నేనైతే దేవసేన బుట్ట అంటాను. సో మీరేమంటారో చెప్పండి ఈ మిత్రమా. సో నేను వచ్చేసరికి మళ్ళీ ఆ హ్యాండ్ అయితే కుట్టేస్తున్నాను. ఇక వచ్చేసరికి పూర్తిగా లాస్ట్లో వరకు చూడండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది.
నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక వచ్చేసరికి నాకు వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక మామూలుగా అయితే నేనైతే తీయగలుస్తున్నాను, కానీ ఎక్కువగా వాయిస్ రికార్డింగ్ ఇచ్చినవి అయితేనే వెళ్తున్నాయి. సో చూడండి అయిపోయింది, మొత్తం ఫినిష్ చేస్తామా. ఇంకా ఇంకొక కింద వైపు ఒకటే ఉంది, ఇంకా అక్కడ కూడా కుట్టేసుకుంటే అయిపోయినట్టుగా. ఇంకా మార్నింగ్ లెగిసి మొత్తం పనులన్నీ చేసేసుకున్నాను. నేనైతే లైవ్ పెట్టాను కదా మార్నింగ్, లైవ్ పెట్టుకొని ఇంకా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపు చపాతీ అది చేశాను ఫ్రెండ్స్. చేశాను చట్నీ, శనగపిండి చట్నీ అయితే చేశాను. మా పిల్లలిద్దరికీ రెడీ చేసి పాప బాబు అయితే వెళ్ళిపోయాడు, పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది, జళ్ళ వేసి అనమాట. సో తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక ఐదు నిమిషాలే అలా చారబడ్డాను. మార్నింగ్ త్వరగా నాలుగుకి నాలుగున్నర కల్లా లెగిసిపోతాను అనమాట. సో అందుకే ఒక ఐదు నిమిషాలు అయితే చారబడ్డాను, ఎక్కువసేపు కాదు, పడుకున్నాను అనమాట. కాసేపు తర్వాత మళ్ళీ లెగిసి ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేసేసాను వర్క్ అయితే. సో ఇప్పుడు చూడండి పూర్తిగా ఎలా ఉన్నదో చెప్పండి. పూర్తిగా అయిపోయింది బ్యాక్ వైపు కూడాను. ఇక వచ్చేసరికి నేను ఫోటో చూసుకుందామని ఇక అలా స్ట్రైట్గా ఉండిపోతాను. ఒక్క నిమిషం చూడండి, ఫోటో గురించి, ఫోటో వస్తుందేమో అనేసి. అది వీడియో కదా, ఫోటో ఎలా వస్తుంది చూడండి ఎలా ఉండిపోయినా. So okay friends, bye bye. అయితే నచ్చితే లైక్ చేయండి. Bye bye.